మినప సున్నుండలు. ఇదేదో పెద్ద ప్రహసనం అని చిన్నప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని, కానీ చాలా ఈజీ అని తెలిసిపోయింది. చక్కగా మినపప్పు మంచిగా దోరగా వేయించేసి అది పక్కన పెట్టుకుని సేమ్ అంతే కొలత, ఒక రెండు గ్లాసులు మినపసున్ని తీసుకున్నాం అనుకోండి మినపప్పు, అదే రెండు గ్లాసులతో బెల్లం పొడి తీసుకున్నాను నేనైతే. మామూలుగా బెల్లం కూడా తీసుకోవచ్చు, అయితే బెల్లం పొడి తీసుకున్నా. తీసుకుని దాన్ని ఆ బెల్లం పొడిని పొడిగానే ఉన్నా కూడా మిక్సీలో ఒక్కసారి తిప్పాను ఒకటి రెండు సార్లు ఈ మినప పిండితో పాటు. తిప్పితే కొంచెం తెలియకుండా దగ్గరికి వచ్చేస్తుంది అది. ఆ వేడికి బెల్లం కొంచెం నీరు పట్టినట్టు అవుతుంది కదా, అప్పుడు దగ్గరికి వచ్చేస్తుంది, ఈజీగా కట్టడానికి వస్తుంది. దాంట్లో చక్కగా నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని కాసింత ఒక three to four tablespoons కంటే పట్టలేదు, అది కలిపేసి ఇదిగో మినప సున్నుండలు కట్టేస్తున్నా. యాక్చువల్లీ ఇది తాటి బెల్లంతో కూడా చేసుకోవచ్చు అని మా నాన్నమ్మ చెప్తూ ఉండేది, చాలా బాగుండేది. తనైతే తాటి బెల్లంతో చేసేది, నేను మాత్రం మామూలు ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను, ఆ బెల్లంతో చేశాను. మనం చాలా కష్టం అనుకుంటాం, యాక్చువల్లీ నాకు చాలా కాలం అదే అభిప్రాయం ఉండేది, ఎంతో కష్టమేమో మినప సున్ని చేయడం అని. అసలు కష్టం కాదని అర్థమైంది చేసిన తర్వాత. ఇప్పుడు రెండు మూడు సార్లు వేరే పద్ధతిలో చేశాను, కానీ ఈ పద్ధతి మాత్రం చాలా హాయిగా ఈజీగా ఉంది. రెండూ కలిపి కిటికీ ఏంటంటే, నాకు అర్థమైన కిటికీ ఏంటంటే పర్సనల్గా బెల్లం ఎంత పొడి ఉన్నా లేకపోతే బెల్లం ముక్కలు ఉన్నా కూడా ఆ రెండింటిని కలిపి ఒకసారి మిక్సీలో తిప్పాలి. తిప్పినప్పుడు దగ్గర పడుతుంది, అప్పుడు ఉండకట్టడం ఈజీ అవుతుంది, నెయ్యి తక్కువే పడుతుంది కూడా. యా, ట్రై చేసి చూడండి ఒకసారి. మినప సున్నుండలు రెడీ అయిపోతున్నాయి, తింటారా?